హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో stuffed capsicum masala curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి అలాగే రోటీస్కి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అయితే ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దామా మరి. ముందుగా స్టఫింగ్ ప్రిపరేషన్ కోసం కుక్కర్లోకి ఒక 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. ఇందులోకి అర కేజీ బంగాళదుంపల్ని మధ్యకి కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఆ పైన కాస్త ఉప్పు కూడా వేసి మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చి బంగాళదుంప మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు బాగా ఉడికించుకున్న తర్వాత వాటిని ఫోర్క్ సహాయంతో పొట్టు తీసుకొని మ్యాషర్తో బాగా మ్యాష్ చేసి కాస్త చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కాస్త వేడైన తర్వాత జీలకర్ర, ఆ తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి అది కూడా వేసుకొని లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఉడికించిన బంగాళదుంప ముద్దని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముద్దని ఉల్లిపాయలతో పాటు కలుపుకొని ఇందులోకి ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, అలాగే 2 స్పూన్ ఆమ్చూర్ పౌడర్, సరిపడా ఉప్పు, కారం వేసుకొని మొత్తం అంతటిని బాగా కలిసే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇది చేస్తున్నంతసేపు ఫ్లేమ్ అనేది సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్ పెట్టుకుంటే పెచ్చు కట్టేస్తుంది, టేస్ట్ మారిపోతుంది. సో నిదానంగా మొత్తం మసాలా అంతటికి పట్టే విధంగా బాగా కలుపుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. సో దీంతో మన స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇక క్యాప్సికమ్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చిన్న చిన్న క్యాప్సికమ్స్ అయితే ఈ కూరకి చాలా బాగుంటాయండి. ఇలాంటి చిన్న క్యాప్సికమ్స్ ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను. ఈ క్యాప్సికమ్ని బాగా కడిగి క్లీన్ చేసుకొని నైఫ్ సహాయంతో తొడిమ పార్ట్ వరకు జాగ్రత్తగా కట్ చేసి బయటకు తీసుకోవాలి. అలాగే లోపల ఉన్న విత్తనాలు, సీడ్స్ని కూడా రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం క్యాప్సికమ్స్ అన్నింటినీ తొడిమలు కట్ చేసుకొని పెట్టుకోండి. జాగ్రత్తగా కట్ చేసుకోండి, మళ్ళీ క్యాప్సికమ్ చీలిపోతే మసాలా బయటకు వచ్చేస్తుంది. సో మళ్ళీ కూర అంతా చెడిపోతుంది. కాబట్టి తొడిమ పార్ట్ వరకు నైఫ్తో చాలా జాగ్రత్తగా తీసి మొత్తం క్యాప్సికమ్స్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇదివరకు మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఈ క్యాప్సికమ్స్ లోపలికి జాగ్రత్తగా స్పూన్తో లోపల వరకు నిండుగా స్టఫ్ చేసుకోండి. మొత్తం అంతా స్టఫ్ చేసుకుంటేనే బాగుంటుందండి, ఖాళీ ఖాళీలుగా ఉంచకుండా స్పూన్తో లోపలికి నొక్కుకుంటూ మొత్తం అంతా స్టఫ్ చేసుకోండి.
ఇలా స్పూన్ వెనక భాగంతో స్టఫింగ్ని లోపలికి తోస్తే ఏమన్నా ఖాళీలు ఉన్న చోట్ల కూడా మనం కంప్లీట్గా స్టఫ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తం పొటాటో స్టఫింగ్ని క్యాప్సికమ్స్ లోపలికి పెట్టుకోవాలి. కొంత స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి, అది మళ్ళీ మనం గ్రేవీ కోసం కొంచెం యూస్ చేసుకోవచ్చు. మొత్తం అంతా వాడేయకుండా ఒక పిసరు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ స్టఫ్డ్ క్యాప్సికమ్స్ని ఫ్రై చేయడం కోసం నేను మళ్ళీ నాన్ స్టిక్ ప్యాన్లోనే ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఈ క్యాప్సికమ్స్ మొత్తాన్ని నూనెలో బాండీలో పెట్టేసుకుంటున్నాను. డీప్ ఫ్రై అవసరం లేదండి, ఇలాగ షాలో ఫ్రై ప్యాన్ ఫ్రైలా చేసుకున్నా చాలా సరిపోతుంది. మొత్తం క్యాప్సికమ్స్ అన్నింటినీ పెట్టేస్తున్నాను. పెట్టేసి ఒక చిన్న మూత పెట్టి ఇప్పుడు కూడా మొత్తం సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లో హై ఫ్లేమ్ పెట్టద్దు, క్యాప్సికమ్ మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఇలా ఆవిరిని లైట్గా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ క్యాప్సికమ్ని కొంచెం కొంచెంగా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా కుక్ అయ్యే విధంగా ఉడికించినట్టుగా వేయించుకోవాలి. మళ్ళీ అన్నీ తిప్పుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఈ విధంగా ఒక 4-5 సార్లు మూత తీయటం, కలుపుకోవడం, మళ్ళీ మూత పెట్టడం, ఈ విధంగా క్యాప్సికమ్ అన్ని వైపులా సరిగ్గా కుక్ అయ్యే విధంగా చెక్ చేసుకుని మొత్తం అన్ని వైపులా మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అసలు ఇదే ఒక డ్రై కర్రీ లాగా రెడీ అయిపోతుందండి. కావాలంటే మీరు పప్పులోకి, చారులోకి, సైడ్లో నంచుకొని తినేసేయచ్చు. అయితే గ్రేవీగా చేయాలనుకుంటే మాత్రం గ్రేవీ స్టార్ట్ చేసేద్దాం రండి. దీనికోసం ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పైన జీలకర్ర వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ చీలికలు అలాగే ఉల్లిపాయ చీలికలు కూడా వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక 3 మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టొమాటో ముక్కలు కూడా వేసి టొమాటోస్ సాఫ్ట్ అయ్యేంత వరకు కాస్త ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. టొమాటోస్ మొత్తం సాఫ్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారిపోయిన ఉల్లిపాయ టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని సాఫ్ట్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఫైనల్ ప్రాసెస్ చూసేద్దాము గ్రేవీకి. ఇందాక క్యాప్సికమ్స్ వేయించుకున్న ఆయిల్ ఉంది కదా, అందులో పొటాటోస్ బయటకు వచ్చేసి ఉంటాయి. సో ఆ పొటాటోస్ని క్లియర్ చేసుకొని అదే ఆయిల్లో షాజీరా వేసుకోవాలి. షాజీరా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా ఉప్పు, పసుపు, 2 స్పూన్ల ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి. అన్ని మసాలాలు బాగా కలుపుకోవాలి. మసాలాలు మాడిపోకుండా చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా ఫ్రై చేసుకోండి మసాలాలన్నీ. అప్పుడు మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పొటాటో స్టఫింగ్ని కూడా కొంచెం వేసుకొని, అలాగే లైట్గా నీళ్ళని పోసుకొని మొత్తం గ్రేవీ అంతా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని ఉడికించుకోవాలి. గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం పొటాటో స్టఫింగ్ని ఎక్కువ ఈ టైంలో వేసుకోవచ్చు, లేదా ఉల్లిపాయ టమాటా మసాలానే ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాసంత కసూరి మేతి వేసుకొని మొత్తాన్ని కలుపుకోవాలి. కసూరి మేతి వల్ల కూడా చాలా మంచి ఫ్లేవర్ అనేది మనకి గ్రేవీకి వస్తుంది. సో ఇదంతా బాగా కలుపుకోండి. ఇలా మన గ్రేవీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్స్ అన్నీ వేసేసుకుంటాము. అంతటినీ ఒకసారి జాగ్రత్తగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి క్యాప్సికమ్స్ అన్నింటినీ కాస్త కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక 2 నిమిషాల తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. సో అంతే అండి, మన నోరూరించే stuffed capsicum masala curry ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.